Kathamanjari శ్రావ్య సంచిక, ఫిబ్రవరి 2024. కథ ప్రేమకు కళ్లున్నాయి. కలం సింగరాజు శ్రీనివాసరావు గారు. గళం లలితా గోవిందరాజు. ఆ కళ్లకు వాకిళ్లతో పనిలేదేమో, తదేకంగా చూసుకుంటున్నాయి. మౌనమే భాషగా మాట్లాడుకుంటున్నాయి కాబోలు. పెదవులు సందడి చేయడం మానేశాయి. చుట్టూ ఏం జరుగుతుందో చూసే సమయం, ఆలోచన రెండూ శూన్యమై ఏదో తహతహలో మనసులు మూగగా పలకరించుకుంటున్నాయి. అటు ఎండ, ఇటు చీకటి రెండూ ఇబ్బంది పెట్టని సంధ్యా సమయం యువజంటలకు ఎంతో ఆహ్లాదాన్ని, ఆనందాన్ని ఇస్తుందనేది అందరికీ అనుభవైక వేద్యమే. సింధూరాన్ని వంటికి పూసుకున్నట్లుగా అందంగా తన నునువెచ్చని కిరణాలను నేలపైన పరుస్తున్నాడు భానుడు. ఆ స్పర్శను అనుభవిస్తూ స్వీట్ నథింగ్స్ చెప్పుకుంటూ ఎన్నో యువజంటలు ఆ పార్కులో సందడి చేస్తున్నాయి. అక్కడే ఒక పొదమాటున బెంచీ మీద కూర్చున్నారు నివేద, అధ్వర. ఒకరి పక్కన ఒకరు కూర్చున్నట్లుగా కనిపిస్తున్నా ఒకరిలో మరొకరు దాగి ఉన్నారు ఇద్దరు. ఆహ్లాదకర వాతావరణం శరీరానికి సుఖమయ స్పర్శనిస్తూ మౌనాన్ని విచ్ఛిన్నం చేయమని ప్రేరేపించిందేమో. అప్పటిదాకా మాట్లాడుకోని వారి పెదవులు ఇప్పుడు మౌనాన్ని వీడాయి. నివేద, మన పెళ్లి గురించి నీ అభిప్రాయం ఏమిటి? అడిగాడు అధ్వర. మన పరిచయమే చాలా చిత్రంగా జరిగింది. రంగయ్య బాబాయికి ఎందుకు అనిపించిందో మనల్ని దగ్గర చేయాలని. గతాన్ని గుర్తు చేసుకుంది నివేద. ఇది భగవంతుని కూర్పు నివేద. రంగయ్య ద్వారా ఆయన ప్రేరేపించాడు అంతే. ఏది ఏమైనా నీ పరిచయం నాలో కొత్త ఆశలకు జీవం పోసింది. నిర్లిప్తత నిండిన నా హృదయాన్ని ఉత్తేజితం చేసింది అంటూ నివేద చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు అధ్వర. నిజమే, రంగయ్య బాబాయ్ ఎందుకు కలిపినా మన విషయంలో మంచి జరిగింది. ఎటుపోతుందో తెలియని నా జీవితానికి నువ్వొక ఆశాదీపంలా కనిపించావు అధ్వర. ఏదో పాటలు పాడుకుంటూ జీవితం సాగించే నాకు నీ పరిచయం కొత్త ఆశలకు ఊపిరిపోసింది. మన ఇద్దరి సమస్య ఒకటి కావడం వలన కూడానేమో మన ఇద్దరి మధ్య బంధం త్వరగా చిగురించింది అంటూ అధ్వర చేతిని తీసుకుని తన బుగ్గలకు ఆనించుకుంది నివేద. ఆ స్పర్శ అంటే ఎంతో ఇష్టం అధ్వరకు. కనిపించని ఏ అందమూ ఇవ్వని మత్తును, మోహాన్ని కలిగిస్తుంది ఆమె స్పర్శ అతనికి. మెత్తని దూది పింజల్లా ఎంతో మృదువుగా ఉంటాయి ఆమె చెక్కిళ్ళు. మెల్లగా ఆమె చేతిలో నుంచి తన చేతిని విడిపించుకుని ఆమె బుగ్గలను మెల్లగా నిమురుతూ ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని నుదుటిపై చుంబించాడు అధ్వర. అధ్వర, నేనంటే నీకు అంత ఇష్టమా?
ఆ ఇష్టాన్ని చెప్పగలిగే పదాలుంటే నా కవితలోనే పలికించేవాడిని నివేద. నీ మీద నా ప్రేమను కొలవగలిగే పరికరాలు కాని, నా ప్రేమను వివరించగలిగే అక్షరాలు కాని లేవు నివేద. నీపై ప్రేమను తెలపగలిగేది నా స్పర్శ మాత్రమే అంటున్న అధ్వర గుండెల మీద తల ఆనించింది నివేద. జీవితాంతం నీ గుండెల మీద తలవాల్చి బ్రతుకుతూ నీ చేతులలో మరణిస్తే చాలనిపిస్తుంది. ఛ, అవేం మాటలు నివేద? తన చేతితో ఆమె నోటిని మూశాడు. కళ్ళలో కూడా అలా అనకు. ఎందుకు పనికిరావనుకున్న మన జీవితాలను మనమే నందనవనం చేసుకుందాం. కలిసే బ్రతుకుదాం, కలిసే కాలం చేద్దాం. నువ్వు లేని లోకం నాకు శూన్యమే నివేద. ఉద్వేగానికి లోనయ్యాడు అధ్వర. సారీ అధ్వర, ఇంకెప్పుడు అలా మాట్లాడను, నిన్ను బాధ పెట్టను. అధ్వర ఒడిలో తలవాల్చి పడుకుంది నివేద. ఆమె తల నిమురుతూ ఏదో లోకంలోకి వెళ్ళిపోయాడు అధ్వర. మన పెళ్లి మీద నా అభిప్రాయం అడిగావుగా, ఇప్పటికైనా అర్థమైందా అని అతని ఒడిలో నుంచి లేచి అడిగింది నివేద. మాటల్లో కాకుండా చేతలలోనే అంతా చూపావుగా. అధ్వర, మన షరతు గుర్తుందిగా? ఏమిటి, మనకు పిల్లలు వద్దనేగా? అవును, మన సమస్య వాళ్లకు వారసత్వం కాకూడదు. అలా జరగాలని ఏమీ లేదుగా. అలా జరగదని గ్యారంటీ కూడా లేదుగా. అయినా కన్ను పోయేటంత కాటుక ఎందుకు చెప్పు? మాతృత్వంలోని మాధుర్యం నీకు దూరమవుతుంది కదా. అమ్మ ప్రేమంటే తెలియని అనాథలు మనకు ఇంకా అటువంటి ఆశలు ఉండాలా? నిజమే నివేద, కంటేనే తల్లి కాదుగా. మనం పెరిగిన ఆశ్రమంలో మనలాంటి అనాథలకు కొదవలేదుగా. వారికి మనమే తల్లిదండ్రులుగా మసలుదాం. అప్పుడు మనకు బోలెడంతమంది పిల్లలు. నిజమే కదా? ఇద్దరు హాయిగా నవ్వుకున్నారు. నివేదమ తల్లి, ఈరోజు పాటల ప్రోగ్రాం లేదా? అధ్వరబాబుతో ముచ్చట్లు పెట్టావు అంటూ వచ్చాడు పార్క్ వాచ్మెన్ రంగయ్య. లేదు బాబాయ్, మంగళవారం కదా, సెలవు. అయినా ఇక ఆ ట్రూప్తో వెళ్ళను బాబాయ్, అదొక పెద్ద మాఫియాలా తయారైంది. మాకు టార్గెట్లు పెడుతున్నారు. అధ్వర వాళ్ళ ప్రైవేట్ ట్రూప్ ఉన్నది, దాంట్లో చేరతాను. వాళ్లకు బయట ప్రోగ్రాంలు బాగానే వస్తాయట. ఎలాగో పెళ్లి చేసుకోబోతున్నాం కదా, అందుకని ఈ నిర్ణయం తీసుకున్నాను చెప్పింది నివేద. అవునా, మంచి పని చేశావు తల్లి. పెళ్లి రేపనటగా, అది నా చేతుల మీదుగానే జరగాలట. అధ్వరబాబు మాట తీసుకున్నాడు. అందుకే తల్లి అన్నీ రెడీ చేశాను. రేపు 10 గంటలకు రిజిస్టర్ ఆఫీస్కు రండి, నేను అన్నీ సిద్ధం చేసి ఉంచుతాను.
మీరు వస్తే అరగంటలోపే అన్నీ చేసి పంపిస్తానని చెప్పారు ఆఫీస్ వాళ్ళు. అక్కడ మా అన్న కొడుకు పనిచేస్తున్నాడులే, అందుకే మన పని సులభమైంది చెప్పాడు. రంగయ్య, నీ మేలు మర్చిపోలేనిది. నా తండ్రి ఉన్నా కూడా నీ అంత కేర్ తీసుకుని ఉండేవాడు కాదు. నాకు పిల్లను నువ్వే చూసి పెళ్లి కూడా చేస్తున్నావు. ఏనాటి బంధమో ఇది. కృతజ్ఞతాపూర్వకంగా పలికాడు అధ్వర. బాబు, నాకంటూ పిల్లలు లేరు. ఎప్పటి నుంచో అలవాటుగా ఈ పార్కుకు మీ ఇద్దరూ వస్తున్నారు. మీ పద్ధతులు వ్యవహారాలు నాకు నచ్చాయి కనుకే మిమ్మల్ని ఇద్దరినీ కలపాలనుకున్నాను. అయినా ఇందులో నాదేముంది బాబు, అంతా పైవాడి నిర్ణయమే. సరే ఇక పదండి, ముచ్చట్లలో పడి మీకు టైం తెలిసినట్లు లేదు. పార్కు మూసే వేళయింది, పదండి మిమ్మల్ని ఆటో ఎక్కించి వస్తాను అని వారిద్దరి చేతులు పట్టుకున్నాడు రంగయ్య. నీకెందుకు బాబాయ్ శ్రమ, మేం వెళ్తాంలే అన్నది నివేద. మొన్నటిదాకా ఇద్దరిది చెరొక దారి. నిన్ననే కదా ఒక ఇల్లు తీసుకుని అందులో చేరారు. ఇప్పుడు ఇద్దరిది ఒకే దారి. అందుకే ఈ బాబాయిని కనీసం ఆటో దాకానన్నా సాగనంపి రాని అమ్మా అంటూ వారిని చేతులు పట్టుకుని ముందుకు సాగాడు రంగయ్య. నవారు మంచం మీద పరిచిన దుప్పటి మీద మల్లెలు గుబాళిస్తున్నాయి. ఆ గుబాళింపును తలదన్నే సువాసనలు నివేదిత సిగలో మల్లెలు వెదజల్లుతున్నాయి. అప్పటిదాకా వారికి దారి చూపిన చేతికర్రలు మంచం కిందకు జారాయి. ఒకరి మనోనేత్రంతో మరొకరు వారి అందాలను చూసుకుంటున్నారు. ప్రేమ గుడ్డిదే అన్న నానుడి కళ్ళున్న గుడ్డివాళ్లు చేసిన వ్యాఖ్యలా అనిపించింది వారికి. ఒకరి శ్వాస మరొకరికి ఉత్తేజాన్ని కలిగిస్తున్నది. అధ్వర చేతులలో అలవోకగా ఇమిడిపోయింది నివేద. ఆమె శరీర స్పర్శ అతన్ని తనువులోని అణు అణువులో తమకాన్ని నింపుతున్నాయి. అతని చేతులు ఆమె సౌష్ఠవాలను స్పృశించి అందని లోకపు అంచులను చేరవేస్తున్నాయి. ఈ బంధం మనకు ఇక శాశ్వతమే కదూ? ఆమె చెక్కిళ్లు నిమురుతూ అడిగాడు అధ్వర. నా మనసు గుడిలో నీవే దేవుడివై నిలిచావు అధ్వర. రూపంతో సంబంధం లేని ప్రేమ మనది. మన మరణం తప్ప వేరేది మనలను వేరు చేయలేదు. నివేది చిక్కిళ్ల మీద తడి చేతికి తగిలింది అధ్వరకు. బాధపడుతున్నావా? ఎందుకు? ఆమె చెంపల మీద నీటి దారలు తుడుస్తూ అడిగాడు అధ్వర. బాధ కాదు అధ్వర, ఆనందం. నేనెలా ఉంటానో తెలియకుండానే నన్ను ఇంతగా ప్రేమిస్తున్నావే, ఆ సంతోషాన్ని తట్టుకోలేక చూపులేని నా కళ్ళు స్పందించి రాల్చిన ఆనంద బాష్పాలేవి.
కంటికి కనిపించే అందం అశాశ్వతం నివేద, కాని మనది స్పర్శలతో పొందే ఆనందం. ఇది మనసు మాత్రమే చూడగలిగే అందం. ఇది శాశ్వత నివేద. మనకు చూపు గుడ్డిది కావచ్చు, కానీ మన ప్రేమ గుడ్డిది కాదు. ఈ జీవితానికి నువ్వు చాలు నివేద. నీ కోయిల స్వరం, నీ కోమల దేహమే నాకు రెండు కళ్ళు. నీ స్వరాన్ని వింటూ, నీ స్పర్శను అనుభవిస్తూ జీవితాన్ని ఆనందంగా గడిపేస్తాను. అధ్వర గొంతులో ఏదో తెలియని ఆనందం. ఆమె చేతులు అతడిని మరలా అల్లుకున్నాయి. పవిత్రమైన ప్రేమ గుడ్డిది కాదు. చూపులేని వారికి కూడా దారిని చూపే చుక్కాని. ప్రేమకు కూడా కళ్ళుంటాయి. అది ప్రేమలో పడిన వారికి మాత్రమే తెలుస్తుంది. అది అజరామరం. అదో అలౌకిక ఆనందం. Kathamanjari శ్రావ్య సంచిక, ఫిబ్రవరి 2024. కథ ప్రేమకు కళ్లున్నాయి. కలం సింగరాజు శ్రీనివాసరావు గారు. గళం లలితా గోవిందరాజు.